ఆరోగ్యమైన గ్రామ స్వరాజ్యాన్ని నిర్మించే బాధ్యత మనందరిదని పీడీఓ శివప్రసాద్ అన్నారు. సోమవారం మండల పరిషత్ అభివృద్ధి కార్యాలయంలో పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శిక్షణ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా 9 అజెండా అంశాలను పొందుపరిచారని, ఆ అంశాలను ప్రతి ఒక్కరూ పాటిస్తే తప్పకుండా ఆరోగ్యవంతమైన గ్రామ స్వరాజ్యాన్ని సాధించవచ్చని ఈఓపీఆర్డీ ట్రైనర్ సత్యప్రసాద్ అన్నారు. ఈ 9 అంశాలపై శిక్షణ పొందిన trainers MPHO Kalpana, anganwadi supervisor Padmaja, గ్రామ సెక్రటరీ కృష్ణ, సాయిరాం నాయక్, మండల స్థాయి అధికారులు, అంగన్వాడీ వర్కర్స్, ఆరోగ్య సిబ్బంది, వీఆర్ఓలకు అవగాహన కల్పించారు. ఈ శిక్షణ 2 రోజులు ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో ఈఓపీఆర్డీ సత్యప్రసాద్, అంగన్వాడీ సూపర్వైజర్లు పద్మజ, నాగేంద్రమ్మ, ట్రైనర్లు పాల్గొన్నారు.
ప్రాంతాల్లో లక్ష్యాలు గుర్తించడం. ఈ లక్ష్యాలు ఏమేంటి ఇందాక మనం చెప్తున్నాం. మన వైపు maternal mortality rate, infant mortality rate, ఇంకా స్టంటెడ్ చిల్డ్రన్, స్టంటెడ్ గ్రోత్. ఇంకా ఎప్పుడంటామంటే ఆ ఊరిలో అందరికీ ఆరోగ్యకరమైన జీవనశైలి ఉన్నప్పుడే ఇవన్నీ ఆరోగ్యకరమైన జీవనశైలి అంటాం. ఇవి ఇంప్లిమెంట్ అవుతాయి అన్నమాట. యాక్టివిటీస్ ఏంటి? నవజాత శిశువులు, గర్భిణీ స్త్రీల పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి జరిగేలా చూడటం. ఏంటి, మనం గ్రామ ఆరోగ్య పారిశుద్ధ్య కమిటీలు ఉన్నాయి కదా మనకి, పిహెచ్ఎన్సి, పిహెచ్ఎన్డీల్లో, ఇంకా అక్కడ మన మీటింగులు పెట్టుకుని అక్కడ సమర్థవంతంగా పనితీరు నిర్వహించుకునేటట్లు చూడటం. ఇంకా దీనికి ఫోన్ నెంబర్ ఉంది 14416. ఎలాంటి మానసిక సమస్యలు ఉన్నా కూడా ఈ నెంబర్తో ఫోన్ చేసి, టోల్ ఫ్రీ నెంబరు ఫోన్ చేస్తే అక్కడ మానసిక డాక్టర్ గారు కాంటాక్ట్ అయ్యి వీళ్ళకి ఏదన్నా ఉంటే కనుక కౌన్సిలింగ్ ద్వారా సరి చేస్తారనమాట. ఇంకా ఏఎన్ఎంలు, డాక్టర్స్, ఆశాలు, అంగన్వాడీ వర్కర్స్, టీచర్స్, వివిధ సంబంధిత శాఖల అధికారులు, విహెచ్ఎంసి గ్రామంలో సర్వే చేస్తారు, అందరి కుటుంబ వివరాల్ని తీసుకుంటారు. ఇంకా ఆవిడ గురించి అందరికీ వివరించి చెప్తారు. ఇంకా గ్రామంలో కనుక డయేరియా కనుక ఏర్పడితే ప్రకటిస్తాం. ఇంట్లో మంచంలో ఉన్న పెద్దవారికి, ఇంకా పెరాలసిస్ వచ్చి మంచంలో ఉన్న వారికి, వీళ్ళందరికీ పాలియేటివ్ కేర్ అనేది మనం అందిస్తాం. ఎండిపి ప్రోగ్రాంలో కంపల్సరీగా పాలియేటివ్ కేర్ అనేది అందుతుంది. వెక్టార్ వ్యాప్తి వ్యాధుల నివారణకు తగిన చర్యలు తీసుకోవాలి. నీటి ద్వారా ఇంకా దాంట్లో పెరిగే దోమల ద్వారా వచ్చే వ్యాధులన్నీ దానికి నివారణ చర్యలు తీసుకోవాలి. గ్రామ పంచాయతీ చేయదగ్గ పనులు ఏంటి? ఐఈసీ మెటీరియల్ ద్వారా పరిశుభ్రత మరియు పారిశుద్ధ్యంపై అవగాహన పెంచాలి. ఐఈసీ అంటే ఏంటి? Information, education, communication. వ్యాధిగ్రస్తులకు ముందుగా
ఆ బాల్యాన్ని మనకి పిల్లలందరికీ మనుగడ అభివృద్ధి, భాగస్వామ్యం మరియు సురక్షితమైన వాతావరణం ఎదుగుదలకి మనము పునాది వేయటం మన పైన ఫస్ట్ మనం గుర్తించాలి. అలాగే వాళ్ళకున్న హక్కులు కూడా మనము హరించకుండా వాళ్ళ హక్కులు వాళ్ళు పొందే విధంగా, అనుభవించే విధంగా కూడా సరైన బాట మనం వేసే బాధ్యత కూడా మనందరి మీద ఉంది. దానికి సంబంధించిన ప్రధాన లక్ష్యాలు 8 ఉన్నాయండి. 8 అంశాలు. ఒకటి, పాఠశాల 100% నమోదు అవ్వాలి. అంటే బడికెళ్ళే పిల్లలందరూ 6 నుంచి 14 సంవత్సరాల పిల్లలందరూ ఇంటర్మీడియట్ వరకు కూడా మొత్తము 100% స్కూల్లో కానీ కాలేజీలో కానీ నమోదయ్యే విధంగా చూసే బాధ్యత మనందరి మీద ఉంది. అట్లనే నాణ్యమైన విద్య అందేలా చూడాలి. నమోదైన తర్వాత ఆ పిల్లలకి నాణ్యమైన విద్య అందుతుందా లేదా, ఉపాధ్యాయుల ద్వారా దానికి సంబంధించిన బుక్స్ ఉన్నాయా, సౌకర్యాలు, వాటర్ ఉన్నాయా, టాయిలెట్ చూసుకునే బాధ్యత కూడా ఆ విలేజ్లో ఉన్న మనందరి మీద ఉంది. దానికి కూడా మనం సహకరించాలి. ఆరోగ్యమైన మన పిల్లలుగా ఎదిగేలా చూడటము. 4, బాల్య వివాహాలు కేసులు లేకుండా చేయటము. అట్లనే మనకి మిడ్ డే మీల్ అని జరుగుతుంది మధ్యాహ్నం. బాల వాళ్ళకి మంచి ఆరోగ్యంగా ఉండాలంటే మంచి భోజనం తీసుకోవాలి. మంచి మెన్యూ కూడా మనకి డొక్కా సీతమ్మ మెన్యూ కూడా ఇచ్చారు ఆ మధ్యాహ్నం మన పేరు పెట్టి. ఆ భోజనం కూడా వాళ్ళు సక్రమంగా తింటున్నారా లేదా, అందుట్లో ఉన్న కొన్ని కర్రీస్లో ఉన్న పీసులు కూడా కింద వేసేస్తున్నారు, ఎగ్ ఇస్తున్నారు, రాగి జావ ఇస్తున్నారు. ఎగ్ కూడా కొంతమంది లోపల తినడం లేదు. అంటే మేము విజిట్కి వెళ్ళినప్పుడు కొంతమంది దానికి ఇచ్చిన దానివల్ల లాభం ఏంటి, యూజ్మెంట్ ఏంటి, పిల్లలు కూడా మన క్లాసులు చెప్పినప్పుడు కూడా అది చెప్పాలి.